Welcome to YM6 News. Sankranti పండుగను పురస్కరించుకుని బోయిన్పల్లిలో టింకు గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన పతంగుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ MLA మల్లారెడ్డి పాల్గొన్నారు. చిన్నారులకు పతంగులు పంపిణీ చేసిన మల్లారెడ్డి ముగ్గులు వేసి సందడి చేశారు. అనంతరం కోడి పుంజులను పట్టుకుని వాటిని ఆడిస్తూ పందాలు నిర్వహించారు. గంగిరెద్దుల విన్యాసాలతో పాటు సంక్రాంతి శోభ పుట్టుపడేలా నిర్వహించిన కార్యక్రమాలలో ఆయన పాల్గొని అందరిలో ఉత్సాహాన్ని నింపారు. గత 18 సంవత్సరాలుగా టింకు గౌడ్ ఆధ్వర్యంలో చిన్నారులకు పతంగుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం గొప్ప విషయమని అన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ they ఘన విజయమని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు టింకు గౌడ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా విద్యార్థులకు 2500 పతంగులను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం దుర్గామాత అమ్మవారిని పెట్టి ఘనంగా దుర్గామాత నవరాత్రి వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని, భవిష్యత్తులో కైట్ ఫెస్టివల్ వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి MLA మల్లారెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోయినపల్లి మహిళలు, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా
అన్న అందరు పైకి ఎవరు ఎక్కదు, ఎవరు పైకి ఎక్కదు, పైకి ఎక్కదు.
కమాన్, గట్టిగా చెప్పట్లు సార్ కోసం. క్యా బాత్ high!
Girls, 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 no dangal, celebrate the Pongal.
ఊరు పోటీ రోజు స్వామి కొడుకు సెలవు ఉంది. సాగుతున్న మల్లారెడ్డి అంటే, మంత్రి మల్లారెడ్డి అంటే ఏదది ఏదైతే మరి చేతులు. రాజ్యాల పోటీ, దేశాల పోటీ.
ఇది అందరు ఇక్కడ రావాలా ప్లీజ్. ఆ టింకు గౌడ్ గారి ఆధ్వర్యంలో విచ్చేసిన మన ముఖ్య అతిథి మల్లారెడ్డి గారికి అందరూ ఒకసారి గట్టిగా. क्या बात है! Come on, everyone! क्या बात है!
సింగో జర కొంచెం వెనక జరుపు.
మా బోయినపల్లిలో గత 18 సంవత్సరాల సంధి కూడా మా టింకు గౌడ్, మా కొడుకు టింకు గౌడ్ 18 సంవత్సరాల సంధి కూడా ప్రతి పండుగ బ్రహ్మాండంగా చేస్తాడు. నవరాత్రుల పండుగ గాని, దసరా పండుగ గాని, దీపావళి పండుగ గాని, పతంగుల పండుగ గాని, భోగి పండుగ గాని బ్రహ్మాండంగా పిల్లలకి ఈ రోజు పెద్ద ఎత్తున 18 సంవత్సరాల సంధి కూడా పతంగులు పంచుతా ఉన్నాడు. ఈ రోజు భోగి మంటలు కూడా పెడతా ఉన్నాడు. అందరికి కూడా పతంగులు పంచి పిల్లలంతా కూడా ఉత్సాహపరుస్తున్నాడు మా టింకు గౌడ్. ఏది ఏమైనా మా బోయిన్పల్లి మేము పుట్టినూరు, మేము పెరిగినూరు, మేము చదువుకున్న ఊరు, మేము పెద్దగైన ఊరు. మా ఊర్లో మేము ఇప్పటికి కూడా గత 50 సంవత్సరాల సంది కూడా మేము ఇక్కడనే ఉన్నాం అంతే. కాబట్టి మేము ఇక్కడనే పుట్టినాం. మా టింకు గౌడ్ 18 ఏళ్ళ సంది చేస్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు. అందరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మేడ్చల్లో కూడా నేను అన్ని జాగాలలో కూడా ముగ్గుల పోటీ పెట్టా. ఈరోజు మా లీడర్లంతా కూడా ముగ్గుల పోటీ పెట్టారు. రేపు 16 తారీఖు అందరికి కూడా క్రికెట్ మ్యాచ్ పెడుతున్నా. రాబోయే రేపు మార్చి 19కు నాది గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే. చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు చేద్దామని చూస్తున్నా. క్రికెట్ మ్యాచ్లు కానీ, బ్రహ్మోత్సవాలు మాదిరిగా మాత్రం మన ఆడబిడ్డలకు కానీ ఎంత ఒక పండుగ వాతావరణం, ఒక యాగం చేసి పర్ఫెక్ట్ గా అందరికి యువకులకు కానీ క్రికెట్ మ్యాచ్, అమ్మాయిలకు ఇంకేదైనా అన్ని ఏది అంటే అది 50 ఇయర్స్ గోల్డెన్ మ్యారేజ్ కదా, బ్రహ్మాండంగా చేద్దామని చూస్తున్నాం. మా కిట్టు గారు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా టింకు గౌడ్కు ధన్యవాదాలు. ఏ ఎలక్షన్ వచ్చినా మల్లారెడ్డి గెలిపోయినా ఇంకా సమస్యనే లేదా, అడిగేదే లేదు. మాకు పోటీ అంటే లేరు, సాటే లేరు మాకు.
శుభాకాంక్షలు. గత 18 సంవత్సరాల నుంచి బోయిన్పల్లిలా కంటోన్మెంట్ వార్డ్ 1 లా ఇదే గల్లీలా ఇదే బస్సులా పుట్టిన ఇదే ప్లేస్ లా 22 ఇయర్స్ నుంచి పతంగి ఎగిరేస్తున్నా. ఒక్క పతంగి అయితే ఒక గంట సేపు నిలబడి ఈడ పతంగిలు పడుతుండే, ఒక 3-4 కిలోమీటర్ ఉంటుండే పతంగి టైంలో. అదే దేవుడు అమ్మవారు ఆశీస్సులతోని ఒక 2500 మంది 2500 పతంగిలు వస్తున్నా. ఒక 800 నుంచి 1000 మంది చిన్న పిల్లలకి పెద్ద ఎత్తున ప్రోగ్రాం జరిగింది. మాజీ మంత్రి మల్లారెడ్డి అన్న చేతులతోని పతంగిలు వంచినాం. అదే విధంగా కోడి పుంజులు అవి కొట్టాడినాయి. అదే విధంగా కైట్ ఎగిరేసి అన్న మా అక్క చెల్లెలంతా బస్సులు ముగ్గులేసిరు. ప్రతి సంవత్సరం నేను అమ్మవారికి పెడతా, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఇంకా రాను రాను ఇంకా పెద్ద ఎత్తున చేయాలి. చాలా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.